ఒకప్పుడు ఎండాకాలం వేరు, ఇప్పుడు వేరు. అప్పట్లో ఎండాకాలం అంటే మూడంటే 3 నెలలే ఉండేది. కానీ ఇప్పుడు దాదాపు 6 నెలల పాటు ఎండలే ఉంటున్నాయి. ఫిబ్రవరి నెలలోనే ఎండలు మండిపోతున్నాయి. ఇక ఏప్రిల్, మే సంగతి చెప్పాల్సిన పని లేదు. ఎండాకాలంలో ఎండలు తీవ్రంగానే ఉంటాయి, అది మామూలే. మహా అయితే 40 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలుంటాయి. కానీ ఏకంగా 46 డిగ్రీలకు మించిపోతే దాన్ని ఏమనాలి? తీవ్ర వడదెబ్బలకు మనుషులు, పశుపక్షాదులు చనిపోతుంటే దాన్ని ఏమని చెప్పాలి? భవిష్యత్తులో ఈ ఎండలు ఇంకెలా ఉండబోతున్నాయి? అదేమంటే ఎల్ నినో ప్రభావం అంటారు. అసలు ఈ ఎల్ నినో అంటే ఏంటి? ఇది ఎందుకు వస్తుంది? దీని నుంచి మనం ఎలా తప్పించుకోవాలి? దీని గురించే ఈ వీడియో. స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. దశాబ్ద కాలంగా ఎండాకాలం ఎలా ఉంటుందో, ఉష్ణోగ్రతలు ఎలా పెరిగిపోతున్నాయో చూస్తూనే ఉన్నాం. ఇప్పుడే కాదు, రాబోయే 5 ఏళ్ల పాటు భూగోళం ఇలా నిప్పుల కొలిమిలాగా మండుతూనే ఉంటుందని ఐక్యరాజ్య సమితి ప్రకటించింది కూడా. కొన్నేళ్లుగా సమ్మర్లో ఉష్ణోగ్రతలు 46 డిగ్రీలకు మించిపోతున్నాయి. ఎండలు ఇంతలా మండిపోవడానికి కారణం రెండే రెండు. ఒకటి గ్లోబల్ వార్మింగ్, మరొకటి ఎల్ నినో. వాస్తవానికి ఇవి రెండు కొత్తవి కాకపోయినప్పటికీ ఇప్పుడు మనం అనుభవిస్తున్న ఈ పరిణామాలు పర్యావరణవేత్తలను ఆందోళనకు గురిచేస్తున్నాయి. కేవలం భారతదేశంలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంటుందనే అధ్యయనాలు వాళ్ళకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. అసలు ఏంటి ఎల్ నినో? ముందు దీని గురించి తెలుసుకుందాం. వాస్తవానికి సముద్రాలపై ఉష్ణోగ్రతల్లో హెచ్చుతగ్గులు ఉంటాయి. భూమి మీదుండే వాతావరణాన్ని అవి తీవ్రంగా ప్రభావితం చేస్తూ ఉంటాయి. భూగోళంపై భారీ విస్తీర్ణంలో సముద్రాలు విస్తరించి ఉన్నాయి. ముఖ్యంగా పసిఫిక్ మహాసముద్ర ఉపరితల ఉష్ణోగ్రతల్లో మార్పులు భూభాగాలపై ఉష్ణోగ్రతల్ని, వర్షపాతాలను తీవ్రంగా ప్రభావితం చేస్తూ ఉంటాయి. పసిఫిక్ సముద్రంలో భూమధ్యరేఖ వెంబడి స్థిరంగా వీచే పవనాలను వ్యాపార పవనాలు అని పిలుస్తుంటారు. పరిస్థితులు సాధారణంగా ఉన్నప్పుడు పసిఫిక్ సముద్రంలో భూమధ్య రేఖ వెంబడి ఈ వ్యాపార పవనాలు ఉత్తరార్ధ గోళంలో ఈశాన్యం నుంచి నైరుతి వైపు, దక్షిణార్ధ గోళంలో నైరుతి నుంచి ఈశాన్యం వైపు వీస్తూ ఉంటాయి. ఆసియా ప్రాంతంలోని సముద్ర జలాల్లోకి వేడి నీటిని తీసుకొచ్చేది మన దేశంలోకి జూన్లో నైరుతి దిశ నుంచి ప్రవహించే ఋతుపవనాలు ఇవే. అయితే కొన్నిసార్లు పసిఫిక్ మహాసముద్రం ఉపరితల ఉష్ణోగ్రతలు సాధారణం కంటే పెరిగిపోతాయి. ఈ పరిస్థితినే ఎల్ నినో అని పిలుస్తూ ఉంటారు. ఈ పరిస్థితి ఏర్పడినప్పుడు వేడి నీరు పశ్చిమానికి, చల్లని నీరు తూర్పు వైపు కదులుతాయి. ఈ ప్రభావంతో వ్యాపార పవనాలు బలహీనపడతాయి. దీంతో భారత్లోకి నైరుతి ఋతుపవనాల రూపంలో వచ్చే ఈ పవనాలు తక్కువ వర్షపాతాన్ని ఇస్తాయి. వర్షపాతం తగ్గిపోవడంతో ఉష్ణోగ్రతలు పెరుగుతుంటాయి. ఇలా కాకుండా పసిఫిక్ మహాసముద్రం ఉపరితల ఉష్ణోగ్రతలు సాధారణం కంటే తక్కువగా నమోదైతే దానిని లానినో అంటారు. ఈ పరిస్థితుల్లో వ్యాపార పవనాలు మరింతగా బలపడతాయి. అవి ఈశాన్యం వైపు కదిలి భారతదేశంలో నైరుతి ఋతుపవనాల రూపంలో ప్రవేశించి భారీ వర్షపాతాన్ని ఇస్తాయి. గత 3 ఏళ్లుగా పసిఫిక్ మహాసముద్రంపై లానినో పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే ఈ లానినో 2022 సెప్టెంబర్తో పూర్తయిపోయింది.
2023 నుంచి ఎల్ నినో పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో భారత్లోకి ప్రవేశించే నైరుతి రుతుపవనాలు సాధారణం కంటే తక్కువ వర్షపాతాన్ని ఇచ్చాయి. ఈ ప్రభావం 2027 వరకు కొనసాగుతుందని ఐక్యరాజ్య సమితి చెబుతోంది. దీనివల్ల భారత్ లాంటి చాలా దేశాల్లో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. ఇక ఎల్ నినోకు గ్లోబల్ వార్మింగ్ కూడా తోడు కావడంతో వాతావరణంలో రకరకాల పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. 1850, 1900 మధ్యకాలంతో పోలిస్తే దాదాపు 2 డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరిగినట్లు అధ్యయనాలు చెబుతున్నాయి. ఉష్ణోగ్రతలు పెరగటం వల్ల ధృవాల వద్ద మంచు కరిగిపోయి సముద్ర మట్టాలు పెరిగిపోతున్నాయి. మరోవైపు తీవ్రమైన ఎండ, వడగాలులు పెరుగుతున్నాయి. భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితి మళ్లీ రాకుండా ఉండేందుకు 2015లో ప్యారిస్ పేరుతో ప్రపంచ దేశాలు ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. కానీ అవి సరిగ్గా అమలు కావటం లేదు. ఆ ఫలితాలను ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రజలు అనుభవిస్తున్నారు. ఈ ఎండల నుంచి తప్పించుకోవాలంటే మనుషుల్లోనే మార్పు రావాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.